నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈరోజు ఉదయం ములుగు కేంద్రంగా భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేల్ మీద 5.2 రిజిస్టర్ అయింది. ఇది దీని ప్రభావం ఎక్కడ అంటే ఇటు హైదరాబాద్ వరకు, అటు మెదక్కు, సంగారెడ్డి, ఇట్లా ఈ ఏరియాస్ వీటన్నిటికీ విస్తరించింది. చాలా చోట్ల ట్రెమర్స్ ఫెల్ట్. అయితే ఈ అంటే ములుగులో జరిగిన భూకంపానికి మనం చాలా గొప్పగా చెప్పుకునే కాళేశ్వరంలో భాగమైన మల్లన్న సాగర్కి లింక్ ఏమైనా ఉందా? ఈ క్వశ్చన్ ఇప్పుడు తలెత్తుతుంది. ఎందుకంటే మల్లన్న సాగర్ కింద అడుగు భాగాన ఒక స్ట్రైట్ వర్టికల్ చీలిక ఉంది అనేది ఒక రిపోర్ట్. దీని మీద మల్లన్న సాగర్ కడుతున్నప్పుడే చాలా డిస్కషన్స్ జరిగాయి. But government care nothing. ఎన్జీఆర్ఐని దీని మీద స్టడీ చేయమని చెప్పారు అప్పట్లోనే. ఎన్జీఆర్ఐ స్టడీ కంప్లీట్ కాకుండానే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలైపోయింది. ఎన్జీఆర్ఐ రిపోర్ట్ రావడానికి ముందే they have started the construction. So తర్వాత బహుశా ఇంకేం చేయలేదు. ఇప్పటికి కూడా అక్కడ ఈ వర్టికల్ స్ప్లిట్ ఉంది అన్న దాని మీద స్పష్టత ఎవరు ఇవ్వట్లేదు గవర్నమెంట్ సైడ్ నుంచి. ఓకే, కొత్త గవర్నమెంట్ కూడా వచ్చింది, వీళ్ళు కూడా ఏం చేస్తారు దానికి ఇప్పటికైతే ఇవ్వలేదు. ఒకటి. రెండో ఇది ఏమిటంటే ఈరోజు వచ్చిన భూకంప ప్రభావం దాని మీద ఏమైనా ఉందా, ఉంటే ఎంత ఉంది? ఇప్పుడు ఈ స్టడీ జరగాల్సిన అవసరం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే అంటే మల్లన్న సాగరు వాస్తవానికి it's a అంటే నీటి తొట్టెలాంటిది కదా. ఇప్పుడు అక్కడెక్కడైతే తీసుకొచ్చి దీంట్లో నీళ్లు నింపారు. 50 TM అంటే ముందు అదేదో 71.7 TMC అనేది అనుకున్నారు మొదట, తర్వాత అలా పెరిగింది, then place మారింది. ప్లేస్ మారి మల్లన్న సాగర్కి వచ్చి ఆ టీఎంసీ రిజర్వాయర్ కెపాసిటీ పెంచుతూ పెంచుతూ 50 TMC వరకు పెంచారు. 50 TMC అక్కడ నిల్వ చేయొచ్చా, నిల్వ చేస్తే దాని పరిస్థితి ఏమిటనే దాని మీద ఇప్పుడు చర్చ జరగలేదు. అసలు ఆ డిస్కషన్ చేసి ఎవరు వెళ్ళటం లేదు. For various I don't know the reasons, but ప్రభుత్వము గత ప్రభుత్వం వెళ్ళలేదు, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇప్పటివరకు వెళ్ళలేదు. మరి ఈ తర్వాత ఏం చేస్తుందో తెలియదు. సో అక్కడ కనుక వర్టికల్ స్ప్లిట్ ఉండి ఉంటే కింద ఉంది అనేది ఎన్జీఆర్ఐ రిపోర్ట్ అని అంటున్నారు. ఉంటే కనుక ఈరోజు వచ్చిన భూకంపం కారణంగా దాని మీద ఏమైనా ప్రభావం ఉందా? ఎందుకంటే ఒక ఇంజనీర్ ఒక ఆయన He used to do videos. ఆయన చెప్పుకొచ్చాడు, మల్లన్న సాగర్ 50 టీఎంసీలు మల్లన్న సాగర్లో 50 టీఎంసీలు నింపాలనేది టార్గెట్. మల్లన్న సాగర్ 50 టీఎంసీలు నింపడం అనేది సాధ్యం కాదు. No government can ever fill it completely because of this. అంటే అక్కడ భూకంపం ఏరియా ఉంది, అక్కడ కనుక మొత్తం వాటర్ అంతా నింపితే దాని ప్రెషర్ దీని మీద ఉంటుంది, ఆ వర్టికల్ దీని మీద ఉంటుంది, ఆ చీలిక మీద ఉంటుంది. చీలిక మీద ఉంటుంది కనుక ఏ ప్రభుత్వం దాన్ని నింపే ధైర్యం చేయలేదు, దాన్ని నింపదు అని చెప్పుకొచ్చాడు ఆయన. ఓకే, అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు కానీ, అండ్ అంతకు ముందు కూడా కొన్ని రిపోర్ట్స్లో ఏమిటంటే, అంటే ఆల్మోస్ట్ 300 to 400 kilometres డిస్టెన్స్లో భూకంపాలు వచ్చిన దాని ప్రభావం కూడా ఇక్కడ వరకు ఉంది అన్న ఒక స్టడీ వచ్చింది. ఈ నేపథ్యంలో అసలు ఈ రోజు జరిగిన భూకంపం యొక్క ఇంపాక్ట్ మల్లన్న సాగర్ మీద కానీ, ఎందుకంటే ఇప్పుడు భూపాలపల్లి కేంద్రంగా జరిగింది. భూపాలపల్లి కేంద్రంగా జరిగితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న మూడు ఇవి ఉన్నాయి కదా, ఏది బ్యారేజెస్, సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ ఉన్నాయి కదా. ఈ మూడింటి మీద దాని ప్రభావం. ఎందుకంటే ఆ మూడు they are suppose to be barrages but they are also reservoirs. ఎందుకంటే ఉంచకూడనంత నీటిని అక్కడ ఉంచారు, వాటి మీద ఈ ప్రభావం ఉంది. ఇప్పుడు ఈ స్టడీ చేయాల్సిన అవసరం చాలా అత్యవసరంగా ఉంది. ఇమ్మీడియట్గా గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకు దృష్టి పెట్టాలి అంటే, మొన్నటి వరకు కూడా లెక్క ఏమిటి అంటే ఇది not so serious seismic zone అనేది ఇది లెక్క. కానీ ములుగు కేంద్రంగా ఇది వచ్చింది అంటే ఇప్పుడు ఈ రిజర్వాయర్స్ ఉన్న, అంటే బ్యారేజెస్ కమ్ రిజర్వాయర్స్ ఉన్న ఏరియాస్ అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. ఒకటి మల్లన్న సాగర్ దీనికి 160-165 కిలోమీటర్స్ ఎంత వస్తుంది, ఇది ములుగు నుంచి ఇక్కడికి ఆన్ రోడ్. ఓకే, మేము స్ట్రైట్ అయితే తీసుకున్నా అది ఎంత, నేను కూడా ఇంకా తగ్గుతుంది కూడా, 100 కిలోమీటర్స్ తగ్గిపోతుంది మనకు తెలియదు. తీసుకుని కనుక స్టడీ చేస్తే దాని ప్రభావం దీని మీద ఎంత ఉంది అనేది తెలిస్తే then what to do అనేది అర్థమవుతుంది. ఎందుకంటే if not you could not use it, అంటే storing water in that might be a serious issue. అది ఇవాళ తెలియదు, ఎప్పుడు తెలుస్తుంది ఎప్పుడైనా ప్రమాదం జరిగినప్పుడు తెలుస్తుంది. ప్రమాదం జరిగినప్పుడు ఇంకేం ఉండదు అక్కడ, వాళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోతాయి. So there is an urgent need to make a study on the impact of this earthquake on our reservoirs. ఇది మల్లన్న సాగర్ రిజర్వాయర్ మీద కానీ, అక్కడ మూడు బ్యారేజెస్ మీద కానీ, వీటి మీద అర్జెంటుగా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. చెయ్యకపోతే రేపు పొద్దున ప్రమాదం వచ్చిన తర్వాత చేతులు తీయడం మినహా ఇంకేం చేయలేము.